అయ్యయ్యో, ఏదైనా బకెట్ పెట్టుకోవాల్సింది బాబీ, అక్కడ నీకు బంద్ అవ్వకుండా ఉండు.
పర్లేదు, ఏం కాదు. పర్లేదు, ఏం కాదు.
సరే పిల్లలే, సరే కోసుకో బూట్ల మీద. రేపు పొద్దున్న పోర్టుకో కాడ నుంచి యువతల లేపుతారు కదా. ఈ ట్యాప్ వచ్చేసి బాగా డౌన్లో ఉంది, అందుకని ఇక్కడ పెట్టేద్దామని. వత్తలేదు ఇంక నీళ్ళు రావేక ఆగిపోయింది. పైన కట్టేశాను, అక్కడ బాత్రూంలో నీళ్ళు వదిలాను, చాలా మటుకు నీళ్ళు అక్కడ ఆగిపోయినాయి. ఇంకో ఈ ట్యాప్ సరి చేసిన తర్వాత ఈ రెండు పోసేయాలి. ఆల్రెడీ నేను ఇక్కడ ఇవి ఉన్నాయి తీసేసి ఇసుకోసేసాను ఇందులో. రేపు పొద్దున్న ఇది పూర్తి చేస్తారు కదా, ఇది ఒకటి కొయ్యాలి. అంకెక్కడ ఒకటి ఉంది. బయట మొహం గట్ట కడుక్కోవడానికి సింక్ పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకని నేనే పూర్తి చేస్తున్నాను వీటిని. ఇంకా కుదంత కిందకి కావాల్సిందేమో, సరిపోద్దా?
కప్లింగ్ వేస్తాం.
పట్టుకున్నానుగా.
నీళ్ళు ఉన్నాయి కదా అనుకున్నాను కొంచెం.
అవునవును, కింద కింద వంగిపోద్ది చూడు బాబు.
ఏం కాదు.
ఇక్కడ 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 వంగిందంటే దెబ్బ అయిపోతాం, మళ్ళీ ఫస్ట్ నుంచి రావాల్సి వద్దు.
చేస్తే కట్ అయిపోద్ది.
రేపు పొద్దున్న తాపీ పని వాళ్ళు వస్తారండి. తాపీ పని వాళ్ళు వస్తారని ఇందులో సగానికి నీళ్ళు ఉన్నాయి, అందుకని మళ్ళీ ఎటు పోయి ఎటు వద్దని సెంటర్లోకి వెళ్ళి ఒక టిన్ను మంచినీళ్ళు పట్టుకొచ్చాను. మాకు ఇక్కడ కరెంట్ లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. మొక్కలకి నీళ్ళు వస్తాను. మొక్కలకి నీళ్ళు వచ్చిన తర్వాత నైటు అన్నం కూర వండాలి. అన్నం లేదు, కూర కూడా ఎంతో లేదు. వండితే బంగాళదుంపలు కూర వండుతాను. బంగాళదుంపలు ఉన్నాయిగా. సరే మొక్కలకి నీళ్ళు వస్తాను. వేసవకాలం కదా, రోజు పోయాలి. పొద్దున పోసినా సాయంత్రం పోసినా డైలీ పోయాలి.
పిల్లలకి బంగాళదుంప కూర చేశానండి. ఏదో నాకు వచ్చినట్టు ఉండే. పిల్లలు రేయ్ రండి, అన్నం తిందురు కానీ రండి. వస్తున్నారా? తమ్ముడు కూడా కాకి. రేయ్ రావరా. రేయ్ ఆదిత్యరా. రేయ్ పైకిలే దా, అన్నం తినేద్ది కదా. బంగాళదుంపల కూర దా. రేయ్ లేకరా, అన్నం తింటాకు ఆపసాపలు పడిపోతావు అన్నాడు. అన్నం తిని పడుకు. అయ్యి బాబు, మరి ఇంకేం కూర తినలేకపోతున్నావు నువ్వు? ఏం కూర తింటావు ఇంకా? ఉన్న కూరగాయలు అన్నం తినేసేసి పడుకోండి, మంచం వేసాను. ఏంటి ఏంట్రా మరి తిను, ఈ పాట అన్నం కూడా తినలేవా? తిను. నాడు మంచిగా అట్టుకొస్తున్నాడు, బయటకు వచ్చాడు. చల్లగా వేస్తుంది చక్కగా గాలి బయట. లోటా ఎక్కడ ఇట్టారు నాయన? ఏది ఇంటికాడ ఉండట్లేదు. ఎక్కడా డైనింగ్ టేబుల్ కొన్నాక డైనింగ్ టేబుల్ మీద తిందరు కానీ గాలి ఇక్కడ బాగా వేస్తుంది. ఇక్కడ పెట్టారా ఫ్యాన్? ఎందుకు ఇంత బాగా వస్తుంటే గాలి?
నువ్వు చెప్తాను.
అది కాదు, దాని పక్కదే అది. ఇది అన్నీ వేస్తాయి, ఇది మట్టికే ఇది. ఏయ్ అది తినండి, మంచినీళ్ళు తెస్తాను, తినండి.
సత్యవతి, పిల్లలేరే? సత్యవతి ఈరోజు వచ్చేసి బెండకాయ కూర వండిందండి. పిల్లలకి క్యారేజీ పెట్టేసింది. ఏమో బీరకాయ నూనె పెసరపప్పు వండుతానన్నావుగా.
రేపు పొద్దున.
బీరకాయలు.
బెండకాయలు కొయ్యాలను నేనే.
బెండకాయలు నైట్ వండుకోవచ్చు. ఇగో యాస్మిన్, వెళ్ళి టిఫిన్ తెచ్చుకెళ్ళి. టిఫిన్ వెళ్ళదు కదా అమ్మ పొద్దున్న. ఆడు తమ్ముడేడే, ఇగోరా టిఫిన్ తెచ్చుకెళ్ళి. ఇప్పుడు తెచ్చేసుకుంటారా, స్కూల్లో తెచ్చుకుంటారా? అమ్మ అన్నం వండింది కదరా. అది పెట్టుకెళ్తావా? అది సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచోరా. అడి తిరిగి అద్దే అది పెట్టుకెళ్తావు ఇది. ఉన్నాడు. బయటకు వస్తావా, లోన ఉంటావా?
అయిపోయింది.
అసలు లేదా?
అమ్మా, అమ్మా.
ఏది? యా. ఏంట్రా అలాగున్నావా? అరా ఆదిత్య, అలాగున్నావా? ఏది అలాగున్నావమ్మా?
అంటే అమ్మ ఇటు చూడు, ఇటు తిరిగి మాట్లాడు. ఏమైంది? ఇటు తిరగరా అమ్మా. మరి అన్నమే, మరి ఇంకేంటి? అది టిఫిన్ చేయలేను అంటుంది ఒక్కోసారి. మరి ఒక్కోసారి ఒక రోజు అన్నమే.
టిఫిన్ డబ్బులు ఇచ్చాడా? టిఫిన్ తినండి, ఆయన ఉంచేసుకుని టిఫిన్ తెచ్చుకుని తినేసి ఆయన స్కూల్ కాడికి వెళ్ళండి.
బ్యాగులన్నీ బయట వేసుకోండి, ఏడైపోతుంది. ఒరే డబ్బులు ఇచ్చానుగా కొనుక్కో టిఫిన్. రా, డబ్బులు ఇచ్చానుగా కొనుక్కో. ఇకపోతే ఈరోజు తాపీ పని వాళ్ళు వస్తారని చెప్పాను, కానీ నిన్న చిప్స్ గట్టా రాలేదు. చిప్స్ రాలేదని ఈరోజు పనిలోకి రాలేదు. చిప్స్ నిన్న సాయంత్రం వచ్చేద్దని చెప్పారు, డబ్బులు కూడా ఇచ్చేసాను. కాకపోతే ఆ చిప్స్ ట్రాక్టర్లో పోసేవాళ్ళు రాలేదంట, అందుకని నిన్న చిప్స్ రాలేదు, ఈరోజు పని వాళ్ళు రాలేదు. చిప్స్ ఉంటేనే పని, లేకపోతే పని లేదు.
ఆ.
ఇక్కడ ఉన్న గొట్టాలు మొత్తం తీసేసాను. ఈ సైడు ఈ కొద్దిగా ఎత్తు లేపాను నిన్న, ఎందుకంటే కింద పోస్తారు కదా, పోసినప్పుడు మనకు దాంతో పైకి నిలబడాలి, కప్పడిపోతాయని పైకి లేపాను. ట్యాప్ కూడా పైకి లేపాను, ఇక్కడ దాకా ఉండేది ట్యాప్,
అనే నడిచాను
ఇక్కడికి లేపాను. ఎందుకంటే మనకి పోర్టుకో కాడ నుంచి ఇక్కడ దాకా మనకి అది తొట్టు ఎత్తున లెగుతుంది మనకి టైల్స్ వేసే టయానికి. అంత ఎత్తున లెగుతామంటే ఇంచుమించు ఇక్కడ దాకా లేచిపోద్ది.
పోతున్నా.
అప్పుడు ఇది కప్పడిపోద్ది అని మళ్ళీ జాయింట్ వేసి ఇక్కడ దాకా లేపాను. తర్వాత మనకి టైల్స్ వేసిన తర్వాత మనకు కావాల్సిన కాడికి కోసేసుకుంటాం. కోసేసుకుంటే ఇక్కడ మనం వాషింగ్ మెషిన్ పెట్టుకుంటాం అనమాట.
ఒకసారి టైం చేద్దాం కుదరదా?
వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మే నెలలో, ఈ నెల మొత్తం అన్నీ వేయించేస్తాను. బయట పక్క రంగులు నూనె కింద టైల్స్ కూడా వేయించేస్తాను. వేయించేస్తే ఇంటి పని అయిపోద్ది. ఇక్కడ దగ్గర దరిద్రం పోద్ది. రోజు ఇంటి పని చేయాలంటే ఎవడు చేస్తాడో.
సర్లే వెళ్తున్నా.
ఈ నెలలో వచ్చే డబ్బులతోటి బయట పక్క రంగులు నేను టైల్స్ వేయించేస్తాను. ఇక అంతే, ఇంటి పని ఇక అయిపోయినట్టు, ఇంకేం లేదు ఇక. అయ్ ఏమ్మా
తల్లి.
వెళ్ళు అక్కడ నుంచి మీ ఇద్దరు ఫోటో కూడా తీసుకుంటా. ఆడేడు ఆదిత్యడే
లోపల ఉన్నాడు.
పిల్లది ఏమని పెట్టుకుని దాన్ని ఏమంటారా?
ఇదే ఒకసారి డాన్సులకి పెట్టాం, కొనుక్కున్నాం.
ఆ తలుపు అంత పక్కకి ఏంటి? ఇటు చూడండి ఇద్దరు.
లేకా.
ఎరా, టిఫిన్ అందులో పెట్టేసుకోండి. ఏమైనా తీసుకున్నారా? ఆ? బజ్జీ గారా? రే, ఇది పట్టుకోరా. ఇదిగో ఆదిత్య అని ఇడిది తేలిగ్గానే ఉంటుంది, ఇడిది పట్టుకోరా. ఏదిటి మొయ్యలేకపోతున్నా గిట్టి ఆదిత్య. ఏ? వెల్. బాయ్ ఆదిత్య, బాయ్ ఆస్మిని. బయట వాకలు మొత్తం తుడిచి, తొట్టులోకి నీళ్లు పట్టి, లోన హాలు, రెండు బెడ్రూములు, వంటగది. వంటగది శుభ్రంగా తుడిచిన తర్వాత నేను టీ అయితే తాగుతున్నాను.